ఆకలి లేని హైదరాబాద్ ను నిర్మించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ క్యాంటీన్ల పేరుతో తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఇంతకు ముందు టీడీపీ హయాంలో ఉన్నటువంటి అన్నపూర్ణ క్యాంటీన్లను ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇందిరమ్మ క్యాంటీన్లుగా మార్చుతూ కూడా కీలక నిర్ణయం తీసుకుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఉక్కు మహిళ ఇందిరాగాంధీ మాజీ ప్రధాని పేరుతో కూడా ఇందిరమ్మ క్యాంటీన్ల పేరుతో జిహెచ్ఎంసీ వ్యాప్తంగా కూడా ఏర్పాట్లు చేసింది ప్రభుత్వం. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని స్వయం ఉపాధి చేసుకునే వారికి, ఆటో డ్రైవర్లకు, రోజు జీవనాధారం కొనసాగించే వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ కడుపు నిండా భోజనం భుజించాలి అనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమం చేపట్టింది. మరి ఈ నేపథ్యంలో చూసుకుంటే అటు పొద్దున్న అల్పాహారంతో పాటు మధ్యాహ్నంకి సంబంధించినటువంటి భోజనం కూడా కేవలం ఐదు రూపాయలకే అందించే ఈ పథకాన్ని కూడా జిహెచ్ఎంసీ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంతో మంది ప్రజలు కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. అంటే ఎవరికి ఇబ్బంది కాకూడదు, అందరూ కడుపు నిండా అన్నం తినాలి అనే లక్ష్యంతో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇది మొదలుపెట్టింది. అటు మరోవైపు చూసుకుంటే కూడా ఇప్పటికే నూట ముప్పై మొబైల్ వ్యాన్లతో, అంటే ఇక్కడ మొబైల్ వ్యాన్ మనం చూడొచ్చు, ఇటువంటివి నూట ముప్పై మొబైల్ వ్యాన్లతో కూడా ఇటు జిహెచ్ఎంసీ వ్యాప్తంగా కూడా ఏర్పాటు చేసింది ప్రభుత్వం. మరి దీనికి సంబంధించిన ఖర్చును కూడా జిహెచ్ఎంసీ భరిస్తుంది. మరి అల్పాహారానికి సంబంధించి ఎంత ఉండే, ఎంత కాస్ట్ ఉండే దాన్ని ఎంతకి ఇస్తున్నారు, మధ్యాహ్నం భోజనానికి సంబంధించి ఎంత ఖర్చు అయ్యేదాన్ని ఎంతకి ఇస్తున్నారు, ఇక్కడ ఉన్న వారు దీన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటున్నారు ఒకసారి చూద్దాం. ముందుగా ఇక్కడ అసలు అల్పాహారం మనం చూపించట్లేం, కానీ ఇప్పుడు ఉన్నటువంటి లంచ్ మెన్యూలో ఏముంటుంది ఒకసారి అడిగి తెలుసుకో. ఇప్పుడు ఇక్కడ నాలుగు రకాలు, అది పచ్చడి, స్వీట్, పప్పు, అన్నం మనం చూస్తున్నాము. వీళ్ళని అడిగి తెలుసుకుందాం, అంటే మెన్యూ ఎలా ఉంటుంది, రోజు ఒకే విధంగానే ఉంటుందా, ఏమేమి తయారు చేస్తారు అనేది ఒకసారి చూద్దాం. అంకుల్ చెప్పండి, రోజు రోజు ఒకేలాగే ఉంటుందా, ఏం ఐటమ్స్ ఏం పెడతారు?
డైలీ ఒక ఐటమ్ వస్తుంది. ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు పూరి. గురువారం మాత్రం స్పెషల్ ఉంటుంది మనకు. ఏది మన బగారా, స్వీటు, తొక్కు, బగారా.
మామూలు డేస్లలో ఏముంటది మధ్యాహ్నం?
మామూలు డేస్లో వైట్ రైస్, కర్రీ, అంతే.
మీరు ఎప్పటి నుంచి పని చేస్తున్నారు, మీకు ఎట్లుంటది జీతం కింద?
మా అన్నకు తెలుసు, అది మాకు తెలియదు. నాది ఫస్ట్ అక్కడ ఉండే డబ్బా, దగ్గర దగ్గర లాక్డౌన్ ఉండే అప్పటి సంది మాది మొత్తం మెయింటెనెన్స్ అంతా.
రోజు ఎంతమంది వస్తూ ఉంటారు తినడానికి?
దగ్గర దగ్గర పొద్దున మాకు ఒక టిఫిన్ ఉంటుంది సెవెన్ నుంచి నైన్ దాకా. అలా దగ్గర దగ్గర ఒక వెయ్యి మంది దాకా తింటారు పొద్దున. ఇప్పుడు మళ్ళీ ఒక ఆరు వందల మంది ఇప్పుడు తింటారు.
నా డైలీ రెగ్యులర్ మొత్తం ఇదంతా ఆటో మాది రెగ్యులర్
సద్వినియోగం చేసుకుంటారా జనం? రెగ్యులర్ గా వస్తుంది. అంటే ఏమైనా మిగులుతుందా? ఖచ్చితంగా మొత్తం అయిపోతుందా?
మొత్తం క్లోజ్, ఏముండదు మేడం.
మీరు పని చేసేసరికి ఏ టైం అవుతుంది?
టూ అవుతుంది.
టూ అవుతుంది. టూ అంటే టూ అయ్యేసరికి మీరు తెచ్చిందంతా కూడా ఫుల్ఫిల్ అవుతుంది.
మొత్తం క్యాష్ పంపించారు, మొత్తం డ్రైవర్ వస్తాడా, మొత్తం వాళ్ళకి రిటర్న్ పంపించారు, మొత్తం క్యాష్ అయిపోయింది.
ఇవి ఎక్కడ ప్రిపేర్ చేపిస్తారు కావచ్చు?
ఇది మన కోకా పెట్టుకెళ్ళి వస్తుంది సప్లై మన హర్యానా
ఆటో డ్రైవర్లు కూడా రోజు దీన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఎటువంటి ఆహారంలో నాణ్యత లోపం ఉండదు, అసలు ఎటువంటిది మిగలదు కూడా. ఎండ్ ఆఫ్ the day మొత్తం అయిపోతుంది అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు చెప్తున్నారు. మరి ప్రజలని తెలుసుకుందాం. చెప్పండి, రోజు వస్తూ ఉంటారా?
అంటే ఫస్ట్ టైం వచ్చాము మేము. పాస్టర్ నేను, జగన్ దాస్ నా పేరు. అయితే ఇక్కడ ఎట్లుండి ఫుడ్ చూద్దాము ఒకసారి, ఫస్ట్ టైం టేస్ట్ చూద్దామని వచ్చాము. అయితే చాలా బాగుంది. దేవుని కృపను బట్టి మరి సీఎం గారు ఇక్కడ చాలా నిరుపేదలు ఉన్నారు. బీదలందరికీ కూడా చక్కటి ఆహారము, మరి టేస్ట్. రోజు కూలీ చేసుకుంటే రెక్కాడితే తప్ప డొక్కాడని వారు, ఆటో డ్రైవర్లు, మరి క్యాబ్ డ్రైవర్లు, ఫుట్పాత్ మీద నివసించే వాళ్ళు, ఎక్కడికెలో వచ్చిన వాళ్ళు. పొద్దున ఒక ఆయన ఎవరో డబ్బులు తీసుకెళ్ళి ఏం లేదంట, ఆయన వచ్చాడు. ఇప్పుడు ఆయనకు ఐదు రూపాయలకు భోజనం దొరికింది, సంతోషించాడు. కాబట్టి బీదలందరికీ ఐదు రూపాయల్లో కూడా మరి చక్కటి భోజనం ఏర్పాటు చేశారు. టేస్ట్ బాగుంది మేడం, క్వాలిటీ బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది మేడం.
నాణ్యత ఎట్లుంది? క్వాలిటీ
దేవుని కృపను బట్టి ఇంకా ఇలాంటి బీదలకు చేయడం చాలా మంచిది. సీఎం గారికి మేము ప్రభుపేట వందనాలు తెలియజేస్తాం.
మీరు చెప్పండి, ఏం చెప్తారు? ఈ ఆలోచన ఎటువంటిది అంటారు? మీలాంటి వారికి ఎట్లా ఉపయోగపడుతుంది?
ఇది దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి, ఇక్కడ ఉన్నటువంటి పేద వర్గానికి, మధ్యతరగతి వాళ్ళకి చాలా ఉపయోగకరమైనటువంటి పద్ధ స్కీమ్ ఇది. దీంతో పాటు ఉదయం బ్రేక్ఫాస్ట్ పెడుతున్నారు, అలాగే లంచ్ పెడుతున్నారు. కానీ సాయంత్రం పూట, రాత్రి పూట కూడా పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కానీ తమిళనాడు రాష్ట్రంలో కానీ మూడు పూటలు ఉంటుంది. ఇక్కడ మూడోసారి కూడా సాయంత్రం ఆరు ఏడు గంటలప్పుడు కూడా సప్లై చేస్తే ఈ ప్రజానీకానికి చాలా ఉపయోగం ఉంటుందని చెప్పేసి ఈ ఇందిరమ్మ క్యాంటీన్ మంచిదని చెప్పేసి మంచిగా పోషక పదార్థాలు అయినటువంటి ఆహార పదార్థాలు సప్లై చేస్తున్నందుకు జిహెచ్ఎంసీకి, ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నాను.
ఏం పని చేస్తారు?
నేను వాచ్మెన్ గారు
వాచ్మెన్ పని చేస్తారు. ఎక్కడెక్కడ?
బయట.
బయట చేస్తారు. ఓకే, ఎట్లుంది మరి? రోజు వస్తూ ఉంటారా?
ఏం అట్లా అవసరం ఉన్నప్పుడు ఇక్కడ వచ్చినప్పుడు రోజు రోజు రాము.
ఎట్లుంది మరి? ఐదు రూపాయలకే భోజనం బాగుందా?
పర్వాలేదు, పర్వాలేదు.
పర్వాలేదు, పెట్టొచ్చు. ఐదు రూపాయలు పెట్టొచ్చు అంటారా? ఎక్కువ అవుతున్నాయి అంటారా?
ఎక్కువ కూడా పెట్టచ్చు, పది రూపాయలు పెట్టచ్చు.
పెట్టొచ్చా? మరి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రభుత్వానికి? ఏం చెప్తారు?
మంచి మంచిగానే చేస్తుంది ప్రభుత్వం, మంచిగానే చేస్తుంది.
సంతోషంగా ఉన్నారా? మనం చూసుకున్నట్టయితే ఇంకొంతమంది ఆటో డ్రైవర్లు కూడా ఉన్నారు. అంటే ఎక్కువగా ఈ పథకము ఏదైతే ఆటో డ్రైవర్లకి రోజు వారి కూలి పని చేసుకున్న వారికే చాలా బాగా ఉపయోగపడతాయని చెప్పొచ్చు. చెప్పండి, ఎట్లా రోజు తింటారా ఇక్కడే?
ఇలా ఎక్కడ తింటే ఏం చేయాలమ్మా, ఇన్కమ్ లేదు, ఏం లేదు, ఇంకా దందా లేదు, బస్ ఫ్రీ అయిపోయింది, ఏమైనా పర్సన్ లేదు, పర్సన్ పని మీద అన్నం తింటారు, ఏం లేదు.
బాగుందా మరి? ఐదు రూపాయలకు సరిపోతుందా?
ఐదు ఐదు ఏం సరిపోతుంది అమ్మా, ఇంత వస్తుంది, డబల్ తీసుకుని తింటారు.
పది రూపాయలు తింటున్నారా?
పది రూపాయలు తీసుకు సరిపోతుంది.
మీకు ఒక ప్లేట్ సరిపోవట్లేదు అంటే పది రూపాయలు పెట్టి రెండు ప్లేట్లు కొనుక్కొని తింటారు.
రోడ్డు తీసుకొని సరిపోతుంది.
అంటే ఇప్పుడు ఏం చెప్తున్నారు, ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల గిరాకీ లేదని చెప్తున్నారా?
గిరాకీ లేదు, నాష్టం లేదు, పైన ఎక్కువ అవుతుంది, బండి బండి కిరాయి వస్తలేదు.
ఓకే, మరి ఏంటి వాటర్ ప్యాకెట్ కూడా ఫ్రీగా ఇస్తారా మీకు?
ఫ్రీ
వాటర్ ఫ్రీగా ఇస్తారు. ఐదు రూపాయలకే మరి ఫుడ్ వాటర్ బాగాలేదా?
వాటర్ ఇస్తున్నారు.
ఈ పథకం బాగాలేదా?
బాగా ఏం చేస్తారు గరీబులు, ఏం చేస్తారు మన ఇంట్లో ఎట్లా చేస్తుంటారు? ఇంటికి పోతే దందా లేదు, మన పర్సన్ పర్సన్ పిల్లలు అది పర్సన్ పర్సన్ అవుతుంది.
ఏం చెప్పాలనుకుంటున్నారు క్యాంటీన్?
క్యాంటీన్లో నీట్గా చేయండి. మరి నా చూడండి, పక్క రూమ్ చూడండి మీరు, ఆ రూమ్ నీట్గా లేదు.
ఓకే, ఇప్పుడు ఎట్లుంది ఐదు రూపాయల పథకం?
అది అయితే అది ఐదు రూపాయల పథకం బాగానే ఉంది, దానికి ఇబ్బంది ఏమీ లేదు. కానీ అక్కడ నీట్నెస్ లేదు. అది ఆ రూమ్ చూడండి, మీరు వచ్చి చూడండి, మీరు వీడియో తీసి మీరే చూడండి. అదే.
ఎట్లుంది ఐదు రూపాయలకే భోజనం ఇందిరమ్మ క్యాంటీన్ ఎట్లుంది?
మంచిగా ఉంది.
వస్తూ ఉంటారా రోజు వచ్చి తింటారా?
డైలీ.
అంటే ఇక్కడే కాబట్టి ఆటో అడ్డా కూడా
ఎక్కడ అంటే అక్కడ.
ఎక్కడ ఉంటే అక్కడ ఇందిరమ్మ క్యాంటీన్ లోనే తింటారా? ఎట్లుంది నాణ్యత, ఎట్లుంది క్వాలిటీ ఎట్లుంది?
మంచిగా
పర్లేదా? మేం చెప్పాలనుకుంటున్నారు మరి ప్రభుత్వానికి ఏం చెప్తారు?
మంచిగా ఉంది.
మంచిగుందని చెప్తారా? మీరు చెప్పండి, రోజు వస్తారా?
డైలీ వస్తారు.
డైలీ వస్తారు. ఐదు రూపాయలకే భోజనం ఎట్లుంది పథకం?
మంచి మంచిది.
కేసీఆర్ ఉన్నప్పుడు జరిగిందా ఇట్లా?
वो केसीआर का खाना अलग है, ये खाना अलग है मैडम। हाँ।
ఇక చూసారు కదా, రోజు ఏదైతే జిహెచ్ఎంసీ వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ క్యాంటీన్లకు సంబంధించి అయితే ఒకవైపు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆటో డ్రైవర్లు చూసుకున్నా, చిరు వ్యాపారులు చూసుకున్నా, వలసదారులు చూసుకున్నా కానీ ఐదు రూపాయలకే భోజనం ఇవ్వడము సీఎం రేవంత్ రెడ్డి అద్భుత పథకాన్ని రూపొందించారు. కానీ ఈ పథకానికి సంబంధించి ఏదైతే కొంతమంది చెప్తున్నట్టుగా దొడ్డు బియ్యం ఉంది, కొంచెం సన్న బియ్యం ఉపయోగిస్తే బాగుంటుంది, పరిసర ప్రాంతాలు కొంచెము అనివార్యంగా ఉన్నాయి, అంటే ఏదైతే నీట్నెస్ లేదు, కొంచెం దాన్ని శుభ్రం చేస్తే బాగుంటుంది అని కూడా కొంతమంది అయితే అభిప్రాయపడుతున్నారు. అటు మరోవైపు చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా బడుగు బలహీన వర్గాలకు కూడా అందే విధంగా అటు ఏదైతే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ఏదైతే అనువుగా ఉన్న ప్రతి ప్రాంతాన్ని గుర్తించి కూడా జిహెచ్ఎంసీ క్యాంటీన్లు ఓపెన్ చేసే ప్రయత్నం చేస్తాము అంటూ ఇందిరమ్మ క్యాంటీన్లు ఓపెన్ చేసే ప్రయత్నం చేస్తామని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పింది. ప్రస్తుతము జిహెచ్ఎంసీ వ్యాప్తంగా నూట ముప్పై ఇందిరమ్మ క్యాంటీన్లు ఉన్నాయి. వారికి ఏదైతే పేద బడుగు బలహీన వర్గాలకి ఐదు రూపాయలకి అల్పాహారంతో పాటు మధ్యాహ్న భోజనం కూడా అందిస్తున్నారు. ఖచ్చితంగా కూడా రాత్రి కూడా సాయంత్రం కాలం భోజనం కూడా అందించే ప్రయత్నం చేయాలి అని కూడా కొంతమంది కొంతమంది వారైతే చెప్తున్నారు. అటు మరోవైపు చూసుకుంటే అల్పాహారానికి సంబంధించి పంతొమ్మిది రూపాయలు పంతొమ్మిది రూపాయలు ఉన్న పొద్దున్న అల్పాహారాన్ని కేవలం ఐదు రూపాయలకే అందిస్తున్నారు. అంటే ఐదు రూపాయలు వీళ్ళు కడుతున్నారు, మిగిలిందంతా కూడా జిహెచ్ఎంసీఏ భరిస్తుంది. ఖచ్చితంగా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి అని కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఫలానా నీట్నెస్ మీద కావచ్చు, ఫుడ్ సంబంధించినటువంటి నాణ్యత మీద కావచ్చు, వీటి మీద కూడా దృష్టి పెట్టాలి అని కూడా ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు అయితే కోరుతున్నారు.